ఏదేమైనా ఇవాళ రేపటి రోజులల్లా పేగుబంధం, రక్త సంబంధం అనేది ఏం లేదు. గదే మనం అంటాం కదా బ్లడ్ రిలేషన్ అని. ఏం లేదు, పైసామే పరమాత్మ, అధికారం కోసం అందులో ఆట, గింతే ఉన్నదయ్యా కథ. మరి ఎందుకయ్యా ఉన్నట్టుండి ఈ మాట చెప్తున్నావు అంటే, షర్మిలక్క ఎవరితోనూ మాట్లాడుతున్నది, షర్మిలక్క ఎన్ని గంటలు మాట్లాడింది, షర్మిలక్క దగ్గర పంటి ఎవరెవరు ఫోన్ల మేడంతో టచ్లో ఉంటున్నారు అన్నట్టుగా జగన్ అన్న కాల్ ట్యాంపరింగ్ చేసిండని గట్టిగానే పుకార్లు వస్తున్నాయి. దీని మీద పురాగా ఇవురంగా షర్మిలక్క దగ్గర చిట్టా ఉన్నదట పూర్తి ఆధారాలతోని. ఇప్పుడు ఈ మాట చూసైతే షర్మిలక్క కనపడ్డోళ్ళ కల్లా కన్నీళ్ళు పెట్టుకుంటా బాధపడబట్టిందంట. సొంత అన్ననని చెప్పి నేను నమ్మి ఎండలల్లా తిరిగి ఆయనకు అధికారం ఇస్తే ఆయనే నా మీద ఫోన్ కాల్ ట్యాంపరింగ్ చేస్తున్నాడు అన్నట్టుగా కోపానికి అచ్చుకుంటా బాధపడబట్టిందట. మరి చెప్పుడు ఎందుకు, వార్త తెచ్చిన కదా, చూద్దాం పాండ్రి. ఇక ఏదేమైనా కానీ రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఇప్పుడు ఒక హాట్ టాపిక్ అయితే బాగానే గిర్ర గిర్ర తిరుగుతున్నది, గదే Phone Tapping ముచ్చట్లల్లా. ఇక చాలా మంది అరెస్టుల బారిన పడుతున్నారు ఈ Phone Tapping ముచ్చట్లల్లా. ఇప్పుడు షర్మిలక్క కూడా ఈ గాలి గట్టిగానే తగిలిందట. ఇక చాలా మంది ఫోన్లను ట్యాపింగ్ కు గురైనట్టుగా ఇప్పటికే సిట్టు ఆఫీసర్లు ఎరకబట్టిండ్రు. రీసెంట్ గా ఇక ఈ జాబితాలో ఏపీసీసీ చీఫ్ YS Sharmila పేరు కూడా బయటపడ్డదట. జగనన్న చెల్లెలైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila ఫోన్లు ట్యాపింగ్ అయినట్టు బయటపడ్డదయ్యా ముచ్చట. ఇక వైసీపీ అధికారంలో ఉన్న టైంలల్లా అత్యంత రహస్యంగా షర్మిలక్క ఫోన్ను ఎవరితోని మాట్లాడుతున్నది, ఎందుకోసానికి మాట్లాడుతున్నది, ఎంతసేపు మాట్లాడుతున్నదనే మాటలల్లా కూడా కోడ్ భాషను జగనన్న సర్కారు వినియోగం చేసిందనే సమాచారం గట్టిగానే ఉన్నదట షర్మిలక్క దగ్గర కూడా. ఇక షర్మిలక్క వాయిస్ రికార్డులు అయినాయని ఎవరెవరితోని ఏమేం మాట్లాడిందో అన్ని పురాగా జగనన్న దగ్గర కూడా చిట్టా ఉన్నదని చెప్పి గట్టిగానే మాటలు వినబడుతున్నాయి. ఇక ఈ ముచ్చట్లలోనే అందరూ చెవులు కొరుక్కునుడు ఈ స్టార్ట్ చేసిల్లు. ఇంక అంతనే కాకుండా షర్మిలక్క దగ్గర నమ్మిన బంటు లెక్క ఉండేటోళ్ళను కూడా ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ పిలిచి మరి వార్నింగ్ ఇచ్చి బెదిరించి భయపెట్టిండన్న ముచ్చట్లు కూడా గట్టిగానే వినబడుతున్నాయి. ఇక ఇందుకోసానికని సంబంధించి షర్మిలక్క దగ్గర కూడా అత్యంత కీలకమైనటువంటి ఆధారాలు సమాచారాలు కూడా గట్టిగానే ఉన్నాయట. వైజాగ్ ఎయిర్పోర్ట్లల్లా Phone Tapping ముచ్చట్లల్లా షర్మిలక్క రియాక్ట్ అయిందన్నట్టు సమాచారం వచ్చిందయ్యా. ఇక ఇప్పటికే Phone Tapping కేసుల సాక్షిగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ ను జూబ్లీహిల్స్ పోలీసులు రికార్డు చేసిండ్రు. అట్లనే జెడ్పీ చైర్పర్సన్ సరిత కూడా ఆమె ఫోను ట్యాప్ అయినట్టుగా చెప్పుడుతోని ఆమె వాంగ్మూలాన్ని కూడా రికార్డు చేసిండ్రు పోలీసు పెద్ద ఆఫీసర్లు. రీసెంట్ గా APCC chief Sharmila madam phone కూడా ట్యాపింగ్ అయినట్టుగా పోలీసులు ఎరకబట్టిండ్రు అయ్యా. ఆమెకు నోటీసులు పంపించే ఛాన్స్ కూడా గట్టిగానే ఉన్నదట. షర్మిలను కూడా సాక్షిగా పరిగణ చేసుకుంటా స్టేట్మెంట్ ను రికార్డ్ చేసే ఛాన్స్ ఉన్నదని చెప్పి అధికారులు గట్టిగానే ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసిన ముచ్చట. ఇక ఏదైనా ఇప్పుడు అందరి ఫోను ట్యాంపింగ్ల పంచాయతీ బండారాలన్నీ బయట పడుతూని షర్మిలక్క పేరు కూడా కొత్తగా వచ్చుతోని జగనన్న మీద మస్తు గరానికి రావట్టిందట షర్మిలక్క. సొంత చెల్లెలని చూడకుండా నా ఫోనును కూడా ట్యాంపరింగ్ చేసిందంటే కనబడ్డోళ్ళ కల్లా కళ్ళెంబటి నీళ్లు తీసుకుంటా మరీ చెప్తున్నదట ఆమెకున్నటువంటి బాధనంతా.